జై శ్రీరామ్. నా పేరు మల్లారెడ్డి, అడ్వకేట్, హైదరాబాద్ నుంచి నిన్న వచ్చాను. అంటే మన గురూజీ గారైన బీర్లే చంద్రారెడ్డి గారు సనాతన హిందూ ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశము సూర్యాపేట జిల్లాలో బాలాజీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం ఈరోజు ఉన్నది కాబట్టి నిన్న నేను రావడం జరిగింది. అయితే ఈరోజు కార్యక్రమంలో మన పీఠాధిపతులు మరియు మాతాజీలు అండ్ గురూజీలు గారు అందరూ కూడా ఈ బాలాజీ ఫంక్షన్కు ఉదయం ఏడు గంటలకు వచ్చారు. రావడంతో ఉదయం గోవు పూజ చేయడం జరిగింది ఒక ర్యాలీగా. ఆ తర్వాత జ్యోతి ప్రజ్వలన జరిగింది. ఆ తర్వాత స్పీచ్ ఒక్కొక్కరు ఇవ్వడం జరిగింది. ఈ దీని యొక్క సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈ సనాతన ధర్మం అంటే హిందువులందరినీ ఒక తాటిపై తీసుకొని నిర్ణయాలు తీసుకున్నారు. అంటే భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని, అనే గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలని, అదేవిధంగా ఎవరైతే స్వామీజీలు ఉన్నారో ఆ స్వామీజీలు పేద స్వా నిరుపేద స్వామీజీలకు పెన్షన్ కూడా ఇవ్వాలని, అదేవిధంగా అన్యాక్రాంతమవుతున్న దేవాదాయ భూములను కూడా రక్షించడం కోసము ఆ భూములని ఎలా రక్షించాలని, ఆ రక్షించడం కోసము మన యొక్క గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి మన భూములను మనం రక్షించుకోవాలని, మన దేవాలయాల్లోని మన దేవాలయంలో మన హిందువుల హిందువుల గురించి తెలిసినటువంటి, అంటే సనాతన ధర్మం గురించి తెలిసినటువంటి వ్యక్తులను నియమించుకొని, అదేవిధంగా మన హిందూ
సనాతన ధర్మం గురించి ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బీరెల్లి చంద్రారెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంతవరకు నాకు తెలిసి సూర్యాపేటలో ఇదే మొదటిసారి అనుకుంటున్నాను. కానీ కాకపోతే మహిళలుగా మన వంతు పిల్లలకు స్కూల్కి పంపించేటప్పుడు సనాతన ధర్మం అంటే, హిందూ ధర్మం అంటే ఫస్ట్ మన ఇంట్లో ఉండాల్సింది Bagavadgita, రామాయణం బుక్కులు. అలాంటి వాటికి ఇప్పుడు మనకు అవకాశం అంటే స్కూళ్ళల్లో ఇవ్వడం అంటే అందరి అది రాజకీయ పరంగా చాలా టైం పడుతుంది. కాబట్టి ప్రతి మహిళ పిల్లలకు ఉదయం లేవగానే స్నానం చేయించిన తర్వాత గురు బ్రహ్మ గురు విష్ణు అని మంత్రము, Bagavadgita లో శ్లోకాలు కాదండి, వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ప్రతి శ్లోకానికి ఒక తాత్పర్యం ఉంటుంది. ఆ తాత్పర్యం వినిపి వినిపించడం ద్వారా మన ధర్మాన్ని ఖచ్చితంగా నిలబెట్టవచ్చని నా యొక్క అభిప్రాయం అండి. జై శ్రీరామ్ అండి. ఓం నమ శివాయ.
సప్తఋషి చైతన్య సాధనతో ఆనంద.